హాయ్ అండి. ఈ వీడియోలో కోట్ కాలర్ మోడల్ స్టిచ్ చేశానని చెప్పాను కదా, దీనికి ఉక్స్ పట్టి కాజా పట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను అనమాట. నార్మల్గా మనం బ్లౌజులకి ఎలా వేసుకుంటామో అలానే వేసేసుకోవచ్చు. బట్ ఇక్కడ కాలర్ ఉంది కదా, మళ్ళీ ఉక్స్ పట్టి కాజా పట్టి వేస్తే కొంచెం షేప్ అవుట్ అయిపోతుందేమో అని భయపడుతుంటాము. కానీ ఇలాగా నార్మల్గా ఎలా అయితే వేస్తామో అలా వేసినా సరిపోతుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు చాలా ఈజీగా ఈ కోట్ కాలర్కి ఒకవైపు అయితే నేను ఉక్స్ పట్టి వేసాను, దాని ప్రకారం కాజా పట్టి అయితే వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది బయటకు వస్తుంది, కాజా పట్టి అనేది లోపలికి వెళ్తుంది కదా. సో మార్క్ చేసుకొని ఇలాగా నార్మల్ లైనింగ్ పీస్ అయితే కాజా పట్టికి లోపలికి ఫోల్డ్ చేసేస్తాం కదా, దాన్ని ఈ విధంగా పైన మటుకు ఫోల్డ్ చేసేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కింద నేను షేప్ బెల్ట్ లాంటిది ఏం లేదు, నార్మల్గా ఆ పట్టీ లాంటిది వేసి కుడతాం కదా, అందుకని కింద వైపు ఏమీ ఫోల్డ్ చేయట్లేదు. బట్ ఈ బ్లౌజ్ అయితే నాకు వెరీ స్పెషల్ అండి. ఎందుకంటే నార్మల్గా కాలర్ కుడదామని చెప్పేసేసి అని మొదలు పెడితే అది కాస్త కుదరక డబల్ కాలర్ అయ్యి కూర్చుందనమాట. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి వేయటం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, పక్క పక్కన పెట్టినా ఏమీ తేడా లేకుండా చక్కగా వచ్చినాయి అన్నమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.